ప్రమోషన్ డిమోషన్ కథ. రచన ముత్యాలలక్ష్మారెడ్డి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఉల్లిపాయలు సన్నగా కట్ చేయాలా అన్న నా ప్రశ్నకి సన్నగా చిన్నగా కూడా అన్న తన సమాధానంతో ఓ 3 ఉల్లిపాయలు తీసుకుని వాటిని ప్రేమగా ముక్కలు ముక్కలు చేసే పనిలో పడ్డా. ఎన్నిసార్లు చెప్పినా మీకు గుర్తుండదుగా అంటూ ఓ చిన్న ఉల్లిపాయ పొర తీసి నా జుట్టుపై పెట్టి, ఇలా అయితే నీకు కన్నీళ్లు రావు, నీతో కంట తడి పెట్టించారనే బాధ నాకుండదు అన్న ఆవిడ మాటలకి మనసు మూలల్లో నవ్వొస్తున్నా పైకి మాత్రం కాస్త గంభీరంగా ఉండడానికి ప్రయత్నాల్లో పడి ఉన్నా. గంభీరమే కాదు, కాస్త చిరాకు, ఇంకొంచెం కోపం. ఇవన్నీ మన ముఖానికి నప్పవు, కానీ ఏదో మానవ ప్రయత్నం. ఎందుకంత కష్టం అనే మీ ప్రశ్నకి నిన్నటి మా సంభాషణే జవాబు. నీకు వంటలో సాయం చేస్తూనే ఉన్నాగా అనే నా దయార్ద్ర హృదయానికి ఒక్క చికెన్ వండడం తప్ప ఇంకేమన్నా వచ్చా? అది కూడా మొహమాటానికి మేం తింటాం, కానీ ఆ పెరుగు వేయడం ఏంటి? పుల్లటి చికెన్ అని ఒక రకం ఉంటే ఇది అందులో వేయాల్సిన మహా వంటకం. ఇది తన సమాధానం. ఈ సమాధానానికి కాస్త కోపమొచ్చిన మాట నిజమే. అయినా తమాయించుకొని, మరి తినేప్పుడు ఆహా ఓహో అని అంటారుగా, నా జ్ఞాపకాల పుటల్లోంచి వాళ్ల అభినందనల బాణం తీసి నేరుగా వాళ్ల మీదకే ప్రయోగించా. జవాబుగా, గంట మీ కష్టానికి కనీసం ఆ మాట అనుకుంటే ఆ రోజంతా మీ వికార ముఖ సౌందర్యాన్ని మేం తట్టుకోలేంగా అన్న పంచ్ పడేసరికి, సరే ఇప్పటి నుండి నా అందమైన ఈ ముఖాన్ని ఈ కిచెన్కి ఆ చికెన్కి చూపించను అని భీకర ప్రతిజ్ఞ చేశాను. కట్ చేస్తే మళ్ళీ ఈవేళ ఉల్లిపాయల చేతిలో బందీగా మా ఆవిడ మాటల పోరాటంలో అస్త్ర సన్యాసం చేసిన కట్టప్పల. అర్థమైంది కదా? సరే, ప్రస్తుతంలోకి వద్దాం. గతమేమన్నా ఘనమా? అదే గతంలో మునకలేయడానికి నూనెలో ఆ ఉల్లిపాయలు వేసి దోరగా వేయించండి అన్న హుకుం జారీ కాబడేసరికి చేతిలో గెరిటెతో పూలమ్మిన చోటే కట్టెలమ్మడం అనుకుంటూ గెరిటెను లయబద్ధంగా తిప్పసాగాను. ఇదే డిమోషన్ మరి. నిన్నటిదాకా కుక్ని ఈవేళ ఏమనాలి నా లక్కును? దోరగా వేగాలి అన్న దొరసాని మాటలు గుర్తించి దోరగా, తగినంత, మీకు కావలసినంత అనే పదాలు వంట చేసేప్పుడు తెప్పించే కోపం కాస్త మా ఇల్లాలి కనపడకుండా ప్రదర్శించి గూగులమ్మని అడిగా, దోరగా అనే రంగుకు చిత్రములు చూపమని. ఆ చిత్ర విచిత్రాలు అర్థమయ్యి అవక లేత బ్రౌన్ ముదురు గోధుమ మధ్య ఏదో అటూ ఇటూ కాని రంగని ఏదో అర్థమై అలా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త, కొన్ని పుదీనా రెక్కలు, లెక్కలేయకుండా ఇంకొన్ని మెంతి ఆకులు వేసేసి బాణలికి కింద అంటుకోకుండా వేగించే నన్ను వేధించే ప్రహసనం విజయవంతంగా ముగించా. Thanks, ఇక మీరు దయచేయచ్చు అన్న ఆవిడ గారి విడుదల వ్యాఖ్యతో కుందేలు పిల్లల తుర్రున జారి హాల్ వరకు బెన్ జాన్సన్లా లగెత్తి టీవీ ముందు కూలబడ్డా. ఆహాలో విద్యావాసుల వివాహ వైభోగం వీక్షించసాగా. ఓ అరగంట తర్వాత అద్భుతమైన గుమగుమల్లాడే చికెన్ కూర బగారా రైస్తో 4 గంటల మా ఆకలి మీద యుద్ధానికి సిద్ధం. రెండో ముద్దకి ఎలా ఉంది అని కను సైగలతో తను అడిగిన ప్రశ్నకి ఒక్క 10 సెకండ్ల తర్వాత, ఈ వంటల వల్లే కదా నా ఈ తరగని ఆస్తి కరగని మస్తీ అంటూ పొట్టని చూపించా. తన అందమే ఆ నవ్వు. మళ్ళీ ఆ సముద్రంలో మునిగిపోయా. దినదిన ప్రవర్ధమానం అంటారే, 25 ఏళ్లుగా తన నవ్వులకి అచ్చంగా సరిపోయే పదప్రయోగం అది. అయినా నే చేసినా బావుంటుంది అన్నా. నా కుక్ పోస్ట్ నుండి ఆనియన్ కట్టర్గా డిమోషన్ని భరించలేక, ఏమండోయ్ మీరు చేసేది బావోకు కాదు, మిమ్మల్ని మరీ కిచెన్కి అంకితం చేస్తున్నా అని నాకే కాస్త బాధగా మరి కాస్త గిల్టీగా కొంచెం ఇంకేదోగా అనిపించి మీరు అలా చెప్తే వినరని మీ ఈగోతో చిన్న గేమ్ ఆడాను. నేను ఊహించినట్లే మీకు రెస్ట్. మరి ఆ ఆనియన్ కోసే జాబ్ ఎందుకో అన్నాను. ఇంకా తగ్గని నా చచ్చిన ఈగో ఇంపాక్ట్ వల్ల వచ్చిన పిచ్చి ఫ్రస్ట్రేషన్ వల్ల ఆ భావన కనపడనీయలేదు సుమీ. మీరు లేకుండా నేను ఉండగలనా? ఏదో ఓ రకంగా నాతో ఉంటారని, మీ మాటలతో నా పెదాల పూలు వికసించేలా చేస్తారని, మీ చెలోక్తులతో నా అలసట ఆవిరయ్యేలా చేస్తారని. మా ఆవిడ కూడా భలే పొయిటిక్గా మాట్లాడుతోందే. అంతలో మా చిన్నాడు ఇక్కడ మేమిద్దరం కూడా ఉన్నాం అనడంతో శ్రీమతి బుగ్గల సిగ్గుల జల్లులో నన్ను నేను మరిచా. ఈగో ఎక్కడో చచ్చిపడి ఉన్నట్లుంది. ఇక ఆ వైపు చూసే ఉద్దేశం కూడా లేదు. శ్రీమతి ప్రేమ ప్రదర్శనతో డిమోషన్ కాదు డబుల్ ప్రమోషనే అన్న భావనతో ఆకలి మీద యుద్ధం సాగించా, పెళ్ళాం ప్రేమలో మునకలేస్తూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.